ఎంపీపీ అధ్యక్షులు అత్నూర గారిని మాట్లాడాల్సిందిగా కోరుతా ఉన్నాను. రెండు నిమిషాలే నరసింహులు గారు, మేము మీకు సపోర్ట్ చేస్తాం, మా మండలం నుంచి మెజారిటీ ఇస్తామన్న రెండు మాటలు చాలు.
సభకు నమస్కారం. మరి ఈరోజు సభకు నమస్కారం. వచ్చిన కార్యకర్తలకు, ఎంపీటీసీలకు, ఎంపీపీలకు, మన పార్టీ నాయకులకు, మరి ఇంత తరలి వచ్చిన అందరికీ పేరు పేరున నా అభివందనాలు. మరి ఈరోజు మనము గత ఎలక్షన్లో మరి ఎమ్మెల్యే గారి ఎలక్షన్లో గిన మనము ఎంతో కష్టపడ్డాం. మన అప్పుడు మనకు వెంకటరామరెడ్డి సార్ గారు మనకు ఇన్ఛార్జిగా వచ్చారు. ఎవరు ఎక్కడ అలిగి ఎక్కడైనా వాళ్ళను సంధానించి ఒక దారిన పట్టించి ఈరోజు ఎమ్మెల్యే గారికి మెజార్టీ ఇచ్చి గెలిపించడం జరిగింది. మరి ఇప్పుడు గిన మేము హత్నూర మండల్, మరి మా హత్నూర మండల్లో గిన ఒక నలుగురు ఐదుగురు నాయకులు పోయిరు. పోయినంత మాత్రంలో హత్నూర మండల్లో క్యాడర్ తగ్గిందని ఏం లేదు. ఇంకా డబల్ ఇంకా డబల్ క్యాడర్ పెంచుకునే కెపాసిటీ మాకున్నది. హండ్రెడ్ పర్సెంట్ గా రేపు ఎమ్మెల్యే గారికి మా హత్నూర మండలం నుంచి మేము ఎంత మెజార్టీ ఇచ్చినామో వచ్చి కార్యకర్తల లీడర్కి అందరూ తెలుసు. ఇప్పుడు ఇంకా మన వెంకటరామ రామరెడ్డి గారికి డబల్ మెజార్టీ ఇచ్చి మేము గెలిపించబోతున్నామని చెప్పి మా హత్నూర మండలం నుంచి శపథం చేస్తున్నాం. ఈ ఈ సభకు నాకు అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ నమస్కారం తెలియజేస్తూ.